మీలో ఎంతమంది వీకెండ్ వస్తే కొత్త ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తారు? మేము మాత్రం అలాగే మాకు కొంచెం టైం దొరికినా ఏదో ఒకటి ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తాము. అండ్ మాకు దగ్గరలో ఉన్న వాటిలో ఎక్స్ప్లోర్ చేసిన వాటిలో ఇదొకటి అనమాట. ఇది స్కై సిటీ. మా వీకెండ్లో ఈరోజు మేము ఇక్కడికి వచ్చాము. ఇదొక థీమ్ పార్క్ అనమాట. సో ఈ థీమ్ పార్క్లో జనరల్గా మనకి హైదరాబాద్లో వండర్లా ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే అన్ని రెగ్యులర్గానే అనిపించాయి. బట్ ఇది ఒక పెద్ద జైంట్ రైడ్ అనుకోవచ్చు. 7 ఫ్లోర్స్ ఉంది ఆల్మోస్ట్. అదొకటి కొంచెం కొత్తగా అనిపించింది, ధైర్యం చేయాలనిపించలేదు. అండ్ అలాగే ఇక్కడ మాకు బాగా నచ్చిందంటే స్నో వాక్ అనమాట. ఇక్కడ మేము స్నో వాక్ ట్రై చేయడానికి వచ్చాము. అది ఫుల్ వీడియో నేను కింద ట్యాగ్ చేస్తున్నాను, చెక్అవుట్ చేయండి. అండ్ స్నో వాక్ అంటే ఏదో నార్మల్గా ఉంటుందిలే అనుకున్నాను నేను లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం. బట్ నిజంగా లోపలికి వెళ్ళాక చాలా అంటే చాలా కూల్గా ఉందన్నమాట. 8 డిగ్రీ సెంటీగ్రేడ్ అంటే ఇంకా మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత కూల్గా ఉందో. చేతులు గడ్డ కట్టేసే బయటకు వచ్చాక చాలాసేపు నార్మల్ అవ్వలేకపోయాము. సో అంత బాగుందన్నమాట. సో ఫుల్ వీడియో కింద ట్యాగ్ చేస్తాను. అండ్ మీ వీకెండ్ ఎలా జరిగింది, మీ వీకెండ్ ప్లాన్స్ ఏమేంటో నాతో షేర్ చేసుకోండి. అలాగే thank you for subscribing. అందరూ కొంచెం సపోర్ట్ చేస్తున్నారు. Stay tuned and follow for more videos.